శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మీ అందరికీ నేను ఒక విశేష వినాయకుని గురించి తెలియజేస్తాను. గతంలో చెప్పినట్లుగా పావన కృష్ణా తీరం అనేక అనేక దివ్యధామాలకు, గొప్ప గొప్ప తీర్థక్షేత్రాలకు ప్రసిద్ధి. ఈ వినాయకుడు కొలువైనటువంటి ఊరు ఐలూరు అని విజయవాడకి ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో కృష్ణా నది తీరానికి ఇటు పక్కన, అంటే కృష్ణా జిల్లా వైపు ఉంటుంది. ఇది ఉభయరామ క్షేత్రాల్లో ఒకటి. ఇంతకుముందు నేను మన క్షేత్ర సమాచారంలో సీతాదేవి ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్రలింగం అనే ఒక ఆలయం పెట్టాను. అది మొట్టమొదటిది. అది చిలుమూరు, అది గుంటూరు జిల్లా వైపు ఉంటుంది. ఇది కృష్ణా జిల్లా వైపు ఉంటుంది. ఐలూరులో శ్రీరామచంద్రుడు స్వయంగా లింగాన్ని ప్రతిష్ఠించారని చెప్పేసి అని చెప్తారు. ఆ లింగాన్ని శ్రీ ఆంజనేయ స్వామి వారణాసి నుంచి తీసుకొచ్చి చెప్తారు. ఇప్పుడు ఈ మాట్లాడుతున్న వినాయక ప్రతిమ ఈ ఊరు చేరటానికి గల చరిత్ర, ఎలా వినాయకుడు ఇక్కడి తరలి వచ్చాడని తెలుసుకుందాం. మూడు వందల సంవత్సరాల క్రితం ఉత్తర కాశీ, హిమాలయాల్లో ఉన్నటువంటి ఉత్తర కాశీలో తపస్సు చేసుకునే సదానంద తీర్థస్వామి వారు కాలినడకన ఈ క్షేత్రానికి వచ్చారండి. ఇక్కడికన్నా ముందు ఆయన ఇక్కడి సమీపంలో ఉన్నటువంటి శ్రీ ఆంధ్ర మహావిష్ణువు కొలువైన శ్రీకాకుళంకి వచ్చారంట. ఆ తరువాత ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆయన ఉండి ఒక సత్రాన్ని స్థాపించి నిత్యాన్నదానం అది చేసేవారంట. వారితో పాటు ఈ ఉత్తర కాశీ నుంచి ఈ వినాయకుని ప్రతిమ ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత వారు ఎంతో కొన్ని కోట్ల జపం చేసి ఈ విగ్రహాన్ని ధారపోశారంట. అందువలన ఈ విగ్రహానికి విశేషమైన మహిమ ఉందని తెలుస్తుంది. చాలా కాలం పాటు ఆ సత్రంలోనే ఉన్న ఈ వినాయకుడి విగ్రహం ఒక మూల ఉండేదంట. సదానంద తీర్థస్వామి వారు ఇక్కడే సమాధి చెందిన తర్వాత ఆయన శిష్యులు కొంతమంది ఈ సత్రాన్ని నిర్వహించారు. కాలక్రమంలో సత్రం పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయింది. చూడండి, ఎదురుగా కనపడుతోంది శ్రీ సదానంద తీర్థస్వామి వారి సమాధి. అది కూడా అసంపూర్ణంగానే ఉంది. ఇక్కడ సత్రం పూర్తిగా పోయింది. కానీ ఈ వినాయకుడి విగ్రహం మాత్రం ఒక చెట్టు కింద కొంతకాలం నుంచి ఉంటుంది. ఈ కొంతమంది ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు వారు కొన్ని యజ్ఞయాగాదులు చేసి ఈ వినాయకుని చెవిలో తమ నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి చెప్పుకున్నప్పుడు వారికి చాలా త్వరితగతిన, అంటే కొద్ది కాలంలోనే వాటి నుంచి విముక్తి లభించింది. ఆ రకంగా సదానంద తీర్థస్వామి వారు కొన్ని కోట్ల గణేష జపం చేసి ధారపోసిన ఈ విగ్రహాల్లో గొప్ప శక్తి ఉంది. మన మనసులో ఉన్న బాధ కానీ, ఏదన్నా మనకి తీరని కోరిక ఈ జీవితంలో, అంటే కుమార్తె పెళ్ళో, కొడుకు పెళ్ళో, లేదా అప్పుల బాధో, అనారోగ్య సమస్యలు, ఇలా ఏదైనా సరే స్వామివారి చెవిలో చెప్పుకుంటే త్వరితగతిన మనకి ఉపశమనం లభిస్తుంది, ఆ సమస్య తొలగిపోతుంది అని చెప్తారు. అలా ఇక్కడికి చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారంట. కాలక్రమంలో ఈ విగ్రహానికి చిన్న గది లాంటి నిర్మాణం ఒకటి పెట్టారు. పెద్ద ఎత్తున చేద్దాం అనుకున్నారు కానీ అది కుదరలేదో ఏమో, పరిస్థితులు అనుకూలించలేదో తెలియదు. కానీ సుమారు సంవత్సరం క్రితం ఈ వినాయకుని గురించి తెలిసి నేను అక్కడికి వెళ్ళి ఉన్నాను. ఇప్పుడు కొంత సమస్య లేని మనిషి ఎవరు, అలాగే నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిలో వాటి గురించి స్వామివారికి నేను నా భార్య ఇద్దరం వెళ్ళాం. కొంత ఉపశమనం కూడా లభించిందని చెప్పగలను. ఇక్కడికి మళ్ళా ఇంకొకసారి వద్దామని ఆలోచించేసాం కానీ అది కుదరలేదు. ప్రస్తుతం అయితే ఈ వినాయకుడు ఇక్కడ ఉన్నాడు. ఈ ఇక్కడికి సమీపంలోనే మనకి శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి, వారణాసి నుంచి తీసుకొచ్చిన స్వామివారి శివలింగం కూడా ఇక్కడే ప్రతిష్ఠించబడి ఉంది. శ్రీరామలింగేశ్వర స్వామివారి ఆలయం ఈ వినాయకుడు ఉన్నటువంటి సత్రం నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఆ పక్కనే స్వామివారు శ్రీరాముడు ఇక్కడ వచ్చారు కాబట్టి దానికి గుర్తుగా ఒక శ్రీరామచంద్రమూర్తి ఆలయం కూడా నిర్మించారు. ఆ పక్కనే చాలా దగ్గరలో ఉంటే చాలా చక్కటి ప్రదేశం. ఎదురుగా కృష్ణానది, విశేషమైనటువంటి ఆలయాలు, శ్రీరామ ప్రతిష్ఠిత శివలింగం, అదేవిధంగా మూడు వందల సంవత్సరాల నాడు స్వయంగా ఉత్తరకాశీ నుంచి ఇక్కడికి తరలి వచ్చిన గణపతి వినతులు విని, భక్తుల మొర విని వాటికి తరుణోపాయం చూపించే గొప్ప గణపతి ఇక్కడ ఉన్నారని చెప్పొచ్చు. ఆ కనపడుతున్న విగ్రహమే ఈ అర్చక స్వామి వారి పేరు వివి శర్మ గారు. వీరి చుట్టుపక్కల కొన్ని ఆలయాలకన్నిటికీ వీరే స్వయంగా వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు. వీరి నెంబర్ కూడా ఇక్కడ నేను పెడతాం జరుగుతుంది. మీరు ఆయన అవసరం పడితే వెళ్ళొచ్చు. విజయవాడ నుంచి సులభంగా ఈ ఐలూరు గ్రామానికి చేరే అవకాశం అయితే ఉంది. కరకట్ట మార్గంలో అవనిగడ్డ వెళ్ళే దారిలో ముప్పై ఐదు కిలోమీటర్ల తర్వాత మనకి ఐలూరు వస్తుంది. ఉభయరామ క్షేత్రం ఇది. అర్చక స్వామి వారు వచ్చి శ్రీ గణపతి విగ్రహానికి అభిషేకం చేయటమే కాకుండా అలంకరణ చేసి నిత్యం చేసే పూజా కార్యక్రమాలన్నీ కూడా మేము దగ్గరుండి తిలకించడం జరిగింది. స్వామివారి మహత్యం గురించి, ఈయన అనుభవాల గురించి చిన్ననాటి నుంచి ఆయన ఈ ఊర్లోనే ఉన్నారు. వారి గొప్ప గొప్ప అనుభవాల నుంచి కూడా ఆయన మనకి చాలా విషయాలు తెలియచేస్తారు. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ గొప్ప వినాయకుని విగ్రహాన్ని సందర్శించుకునే భాగ్యం అందరం పొందుతాం. ఎందుకంటే మనం ఏ సాంప్రదాయాన్ని అనుసరించినా కూడా మనం తప్పనిసరిగా తొలి పూజ చేసేది వినాయకునికి. అందువలన మనం తప్పనిసరిగా ప్రతి ఒక్క వినాయక వినాయక ఆలయంలో మనం ఎప్పుడూ పూజలు చేయించుకుంటూనే ఉంటాం.
నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకటాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః నమః పురుషోత్తమాదాక్షాయ నమః నరసింహాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరియే నమః శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతే భూం బాలకాః బ్రహ్మ ఓం భూ ఓం భువః ఓం ధ్రువః ఓం మహ ఓం జనః ఓం తప భోగం దశ వందతులేయం భర్గ భజతి మహీరి అనుబ్రహ్మ శివపరమేశ్వరముద్దిష్టో శివపరమేశ్వరేత్వం త్రివేశ్వరమత్య మహావిఘ్నగ్రయ ప్రవర్తమాన ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఆలోచనాయ నమః. ఓం కుంజరపంజరాయ నమః. మాదకప్రియాయ నమః. ఓం ఘృతమతే నమః. ఓం గోడుగులపాయ నమః. ఓం తవిత్తే నమః. పింగాయ నమః. దుల్లాలంకార పరవరాంభాయ నమః. దైవవర్తనాయ నమః. శిష్టశక్తి ధ్యానశక్తి సేవితాయ నమః. తనాయ నమః. లలాయ నమః. కామనాయ నమః. తల్లోచన ఉట్ట గణేశ శాస్త్రాయ నమః. సంసారసిద్ధాయ నమః. కొర్కాండకంఠాయ నమః. నందీభుయాయ నమః. యదార్థార్థనే నమః. ఓం జముషేచాయ నమః. కోళితాయ నమః. దేవధాత్రే నమః. జముషేచాయ నమః. చిత్తేజాయ నమః. దేవతాయ నమః. మూషికవాహనాయ గుప్త సంహితాయ నమః. దాయ నమః. లింగాయ నమః. గణితాయ నమః. ఓం దళితాయ నమః. దేవదాత్రే నమః. జముషేచాయ నమః. ఓం జీతాయ నమః. దేవతాయ నమః. ఓం దేవతాయ నమః. తల్లోచన డంకార పరవరాంబాయ దైవ ఉమామహేశ్వరాయ కుమార గురువే నమః. దోషాయ కుంజర పంజరాయ నమః. మాదక ప్రియాయ నమః. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగచ్చతాం ధూపమాగ్రాపయామి. మూలం ప్రతిగచ్చతాం ప్రదాష్టతాం సమర్పయామి.
స్వామి, ఈ విగ్రహం గురించి చెప్పండి కొద్దిగా మీరు నాకు రెండు నిమిషాలు.
ఇది ఇప్పుడు కాదండి, మూడు వందల సంవత్సరాల నాటి విగ్రహం ఇది. అక్షర కోటి లక్ష్మీ గణపతి జపం చేసి హోమం చేసి ధార పోశారు అక్కడ. అందుకని అంత పవర్ఫుల్ ఆయనకి. అందుకని ఈ ప్రాంగణంలో ఎక్కడ పెట్టినా కానీ అంత పవర్ఫుల్ ఆయన. లోక ఇది దక్షిణ కాశీ నుంచి తీసుకొచ్చాడు ఆయన.
దక్షిణ కాశీ అంటే హిమాలయాల్లో
ఆయన అక్కడ తపస్సు చేసుకొని సదానంద స్వామి వారు ఆయన తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ట కాదండి, ఇది మామూలు విగ్రహమే, ఇది ప్రతిష్ట కాదు.
సదానంద తీర్థుల వారు. అవును, మా విగ్రహం, అవును, ప్రతిష్ట చూశాను.
అందుకని ఇది ఎక్కడ పెట్టినా ఇక్కడ తొమ్మిది రోజులు నవరాత్రులు బాగా జరిగాయి. మా చిన్నప్పుడు బాగా జరిగినాయి. తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదో రోజు నుంచి అన్న సమారాధన. ఈ రోడ్డు చాలేది కాదు. నీచ హరికథలు జరిగే రోజు పొద్దున పొద్దున రాత్రి పూట ధూప నైవేద్యాలు మామూలుగా జరుగుతూ ఉండేవి. వృద్ధ దంపతులు ఇద్దరు ఉండేవాళ్ళు. దంపతులు ఆ సత్రంలో ఉండి పూజ చేసుకుంటూ సేవ చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత కాలం చేసేసారు. శిథిలం అయిపోయి శిథిలం అయిన తర్వాత కొన్నాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కట్టారు, ఇక్కడ పెట్టారు. కొన్నాళ్ళు మూతపడింది, కొన్నాళ్ళు తెరిచారు. మళ్ళీ ఇప్పుడు అన్నవరపు తిరుమల శర్మ గారు అవధాని గారు అని ఆయన వచ్చి ఇక్కడ, అప్పుడు సత్రం ఉంది అప్పుడు ఆయన వచ్చిన టైంలో పుష్కరాల టైంలో వచ్చాడు. ఆయన వచ్చాక మా చిన్నతనంలో అది మాకు నాకు తెలియదు అది.
అచ్చా,
ఆయన ఇక్కడ హోమాలు చేసి ఆ హోమగుండంలో దిగి పైకి వచ్చి ఆయన చెవులో చెప్పుకుంటూ ఆయన ఏదో పనులు జరిగినాయి. ఆ జరిగినప్పటి నుంచి ఇటా ప్రచారం హీజూలో పెట్టి ప్రచారం చేశాడు. ఎక్కడెక్కడ వాళ్ళు విశాఖపట్నం, వైజాగ్ నుంచి, బొంబాయి నుంచి, ఇక్కడి నుంచి కూడా వచ్చారు. హైదరాబాద్ వాళ్ళు చాలామంది వచ్చారు. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు పెళ్ళిళ్ళు అయినాయి. వీసా కోసం ప్రయత్నం చేశారు అమెరికా వెళ్ళడానికి, వాళ్ళు కూడా వచ్చారు. పనులు అయినాయి. పద్నాలుగు మందిని పదిహేను మందిని పంపించారు అక్కడి నుంచి అమెరికా. నలుగురు మనుషులకు పెళ్ళిళ్ళు అయినాయి ఇక్కడ. సంతానం వాళ్ళకి కూడా సంతానం కలిగింది.
చాలా చాలా సంతోషం స్వామి, చాలా సంతోషం. ఆ క్షేత్ర విశేషాలు, విన వినాయకుని వెనుక ఉన్న గాథ మనకి తెలియజేసిన అర్చక స్వామి శ్రీ వివి శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం. ఏనాడో మూడు వందల సంవత్సరాల క్రితం హిమాలయాల్లో ఉన్న ఉత్తర కాశీ నుంచి స్వామివారి ఇక్కడికి తరలి వచ్చి సదానంద తీర్థుల నుంచి ఆయన ఇక్కడ తీసుకొచ్చి పెడతాం మూలాన ఈ కృష్ణా తీరంలో కొలువైనటువంటి ఈ గణపతి మన ఈతి బాధలు విని వాటికి తరుణోపాయం కూడా చే అందిస్తారు అని చెప్పి తెలుసుకోవటం మనకి గొప్ప అదృష్టంగా భావించాల. ఈ గణపతి ఉన్న స్థలం నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి రోడ్డు పక్కన ఆ స్వామివారి సోదరుడైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మందిరం కూడా కనపడుతుంది. సహజంగా సుబ్రహ్మణ్య స్వామి అంటే సర్పరూపంలో కూడా పూజిస్తుంటాం కదా మనం. అదేవిధంగా ఇక్కడ స్వామివారు జంట నాగుల రూపంలో కొలువై ఉంటారు. ఈ ఐలూరు చాలా విశేష క్షేత్రం కింద చెప్పాలి. ఎందుకంటే ఉభయ రామక్షేత్రాల్లో ఒకటి. అంటే అటుపక్క ఉన్న చిడుమూరు, ఇటుపక్క ఉన్న ఐలూరు రెండు చోట్ల శ్రీరామచంద్రమూర్తి స్వయంగా సపరివారంగా వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ప్రస్తుతం మూడు వందల సంవత్సరాల క్రితం ఈ గణపతి, తర్వాత ఊరి వారంతా సుబ్రహ్మణ్య స్వామిని పెట్టుకున్నారు. ఇది గొప్ప క్షేత్రం, తప్పనిసరిగా దర్శించండి. నమశివాయ, నమశివాయ.